పంతొమ్మిదవ కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవై ఐదవ వచనం చూడండి. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు.
వారికి ఎంతో నెమ్మది కలుగు కలదు.
ఆ మాట చూడండి. దేని ప్రేమించేవారు కంట?
నీ ధర్మ
అది ధర్మశాస్త్రాన్ని అంటే వాక్యాన్ని ప్రేమించే వారికి ఎంతో నెమ్మది.
నెమ్మది కలదు కలదు.
అంటే వాక్యాన్ని ప్రేమించడం అంటే తనకు అర్థం ఏంటి? దేవుణ్ణే ప్రేమించడం. ఎన్నో సందర్భాలు చెప్పారు కదా, వాక్యం ఎవరై ఉన్నారో దేవుడై ఉన్నారన్నమాట. అంటే వాక్యాన్ని మనం ప్రేమిస్తున్నామంటే దేవుణ్ణి ప్రేమించినట్లు. అందుకే దేవుణ్ణి ప్రేమించే వారికి, అంటే వాక్యం మీద ప్రేమించిన వారికి ఎవరైతే ప్రేమిస్తారో వారికి ఏముంటుందంట? నెమ్మది ఉంటుంది. అందుకే చాలామంది శోధనల చేత మనశ్శాంతి లేక, కుటుంబంలో గలిబిలితో, ఎప్పుడు గొడవలతోనే చాలామంది కుటుంబాల్లో మనశ్శాంతి కురువైపోయి ఎప్పుడు కూడా గొడవలతో మనశ్శాంతి లేక, నెమ్మది లేక, కుటుంబంలో శాంతి లేని వారుగా కనబడుతున్నారు. దానికి అర్థమేంటి తెలుసా? దేవుణ్ణి ప్రేమించకపోతే, దేవుని వాక్యాన్ని ధ్యానించకపోతే, బైబిల్ని సరిగా చదవకుండా వాక్యాన్ని విడిచిపెడితే భక్తిహీనత మనలోనికి వస్తుంది. భక్తిహీనతే మనలోనికి వస్తే అసలు మనకి నెమ్మది ఉంటుందా చెప్పండి? నెమ్మది ఉండదు. మరి నెమ్మది, శాంతి, సమాధానాలు మనకు ఉండాలంటే ఇక్కడ వాక్యం కనబడుతుంది. నీ ధర్మశాస్త్రమును ప్రేమించే వారికి ఏముంటుందంట? అది ఎంతో నెమ్మది కలదు అని చెప్తున్నాడు చూడండి. ఏమంటే ఇదే నూట పంతొమ్మిది కీర్తనలో చాలా విషయాలు వాక్యము కొరకు ఉన్నాయి. ఒక్కొక్క విషయాన్ని మాట్లాడుకుందాం. ఒకసారి నూట పంతొమ్మిదవ కీర్తన యాభై వచనం, యాభై వచనం.
నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది,
నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధల్లో ఇదే నాకు నెమ్మది కలిగించి ఉన్నది.
నా బాధలు ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది కలిగించుచున్నది.
ఎంత మాట చూడండి, ఎంత చక్కని మాట సరే. వాక్యం మనుషుల్ని ఏం చేస్తుందంట అంటే, ఇదిగో నీ వాక్యం అంటే నీ మాటలే నన్ను బ్రతికించుచున్నాయి, నా బాధల్లో ఇదే నాకు నెమ్మది. ఏమండి, మనుషులందరూ లేనిపోయిన మాటలు ఏవైనా మాట్లాడినా, గుచ్చి మాట్లాడినా, ఏమంటే మనం తప్పు చేయకపోయినా కానీ ఏమంటే దానికి ప్రతిఫలముగా ఎన్ని విషయాలు నిందలో అవమానాలు ఒకవేళ మాట్లాడినా, నిందింప చేసినా కానీ దేవుని వాక్యాన్ని తెలుసుకుని ఏమండి మనం ఒక్కసారి చదవడం మొదలు పెడితే, ఒక్కొక్క వచనంలో దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ప్రియమైన వారులారా, మనకి ఏమి ప్రేరేపణ కలుగుతుందో తెలుసా? తెలుసా అండి? ఇదిగో నాకేదో బాధ అనుకున్నాను కానీ, నాకేదో ఇబ్బంది అనుకున్నాను కానీ, దేవుడు నాకు ఉండగానే, ఇదిగో దేవుడే నా పక్షాన ఉంటానని ఆయన నాతో మాట్లాడుతున్నప్పుడు నాకు భయం ఏంటి, నాకు దిగులేంటి, నాకు ఈ శోధన లెక్క కాదనుకుంటాం మనం.
నాకున్న బాధలే అసలు బాధలే కాదనుకుంటాం. ఎందుకంటే వాక్యం మనుషుల్ని ఏం చేస్తుందంట? నెమ్మది. ఎందుకంటే బ్రతికిస్తుంది వాక్యం. మనశ్శాంతి కోల్పోయినా కానీ వాక్యం మనమల్ని మనల్ని మనల్ని ఏం చేస్తుందంటే బ్రతికిస్తుంది. అందుకే చాలామంది కూడా ఏమంటే రోగాల పట్ల బాధల బాధల్లో చిక్కుల్లో పడి శ్రమల్లో మునిగిపోవడానికి కారణం ఏంటో తెలుసా? దేవుని వాక్యాన్ని విడిచిపెట్టడం బట్టి. ఏమంటే క్రీస్తులో ఉంటున్నప్పుడు ఎన్నో శ్రమలు వస్తాయి, ఈ శ్రమలు వేరు. అంటే క్రీస్తు కొరకు బ్రతుకుతున్నప్పుడు ఆ శ్రమలు వేరు. ఆ శ్రమలు వచ్చినా కానీ ఏమంటే దేవుడు మనల్ని అలాంటి శ్రమలో నుండి కూడా మనల్ని ఏం చేసే దేవుడైనా తప్పించేవాడే. ఎందుకంటే మనము ఏమంటే ఇదిగో కూరుకుపోయడానికి వెళ్ళిపోయే స్థితిలోనికి దేవుడు మనల్ని పంపించడు. కానీ ఆ ఊబిలో నుండి మనల్ని ఏం చేస్తాడు ఆయన? మరలా నిలబెడతాడు. కానీ మనల్ని శ్రమల పాలవ్వడానికి దేవుడు మనల్ని అలాగా మార్చడు ప్రియమైన వారు. ఎందుకంటే శ్రమల గుండా మనం ప్రయాణం చేసినప్పుడు మరింతగా మరింతగా క్రీస్తుకు దగ్గరవుతామే తప్ప లోకములో కలిసిపోనే కలిసిపో. కానీ దేవుణ్ణి విడిచిపెట్టి బ్రతికితే కనుక విస్తారమైన శ్రమలు కూడా మనము అనుభవించవలసిందే. ఆ ఊబిలో నుండి మనల్ని రక్షించే నాదుడే లేడు. దేవుని సహాయాన్ని పొందుకుని దేవుని పట్ల భయభక్తులు కలిగి, ప్రభువా మేము పాపాత్ములము, మమ్మల్ని క్షమించండి, మేము మీ ఎదుట తప్పు చేశాము అని అడిగితే తప్ప మరలా క్షమాపణ అన్నది ఉండదు. అందుకే ఇశ్రాయేలు ప్రజలందరూ ఏం చేశారంటండి, దేవుణ్ణి మర్చిపోయారు, దేవుణ్ణి విడిచిపెట్టారు. మాకు దేవుడు అవసరం లేదులే అనుకున్నారు. దేవుని ధర్మశాస్త్రాన్ని, ఆయన కట్టడాల్ని అన్నీ విడిచిపెట్టారో లోక సంబంధమైన అన్య దేవతల ఆరాధన చేస్తే ఇదిగో ప్రభువుని మర్చిపోయే వారికి ఇష్టం వచ్చినట్లుగా బ్రతికారు. ఎప్పుడైతే దేవుణ్ణి విడిచిపెట్టారో దేవుడు కూడా వారిని విడిచిపెట్టారు. ఏమైనా ఉదాహరణ మీకు చెప్తున్నాను, ఎవరైనా మనతో క్లోజ్గా ఉండి మనతో మాట్లాడుకోకుండా ఉంటే నీ అవసరం నాకు లేదులే అనుకున్నాం అనుకోండి, వారేమనుకుంటారో నీ అవసరం కూడా నాకు లేదు. మనుషులుగా మనమే నా అవసరం నీకు లేదంటున్నావు కదా, మరి నీ అవసరం నాకెందుకు అనుకుంటారు అనుకోరా? అలాగనుకుంటున్నప్పుడు దేవుణ్ణే పట్టించుకోకుండా దేవుడు నాకు అవసరం లేదులే అని విడిచిపెడితే మరి దేవుడు మనల్ని ఏమనుకోవాలి చెప్పండి? ఆయన వెంటనే విడిచిపెట్టే దేవుడేమి కాదు.